మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
శ్రీ గణేశాయ నమః. శ్రీమాత్రే నమః. శ్రీరామ పరబ్రహ్మణే నమః. sumantv ప్రేక్షకులకు మకర సంక్రాంతి శుభాకాంక్షలతో ఈ ప్రోగ్రాం మొదలు పెట్టుకుందాం. ముఖ్యంగా సంక్రాంతి అనేటిది మనకి కొత్త పంటను ఇంటికి తెచ్చి అన్ని వర్ణాల వారు సంతోషంగా ఉండేటువంటి శుభ దివసాలు. కాబట్టి ఈ 3 రోజుల పండగను, 3 రోజుల పండగ అనే కంటే నెల రోజుల పండగ అని ధనుర్మాసం నుంచే మనకు ఈ పండగ ప్రారంభమవుతుంది. మధ్యకాలంలో ఎన్నో శుభదినాలు వస్తుంటాయి. ధనుర్రాశిలోకి సూర్య భగవానుడు ప్రవేశించినప్పటి నుంచి మనం ప్రభాత కాలం దేవతలకని చెప్పుకున్నాము. ఆ ప్రభాత కాలం అంతా భోగి నాటికి ముగుస్తుంది. అంటే మబ్బున 5:30 6 గంటల ప్రాంతము భోగి అనుకుంటే చివరి రోజు మకర సంక్రాంతి అంటే దేవతలకి సూర్య ఉదయ కాలం దినము మొదలైతుంది. కాబట్టి ఈ 3 రోజుల పండగను భోగి సంక్రాంతి, మకర సంక్రాంతి, కనుమ సంక్రాంతి, ఇంకొన్ని ప్రాంతాల్లో ముక్కనమ అని కూడా చేస్తారు. పశువులకు కృతజ్ఞతాపూర్వకంగా వాటి కొమ్ములకు గజ్జెలు కట్టి రంగులు పూసి అలంకరిస్తారు. దాన్ని రైతులు భూమి పట్ల, వారికి సేవ చేసిన పశువు పట్ల కృతజ్ఞతాభావంగా ఉండేటువంటి ముక్కనమ. అయితే మనకు భోగి సంక్రాంతి అంటే భోగి అనే పదము ఎందుకు వచ్చింది? ప్రతి వాళ్ళు కూడా కొత్త పంట ఇంటికి రావడం వలన భోగభాగ్యాలను అనుభవించే రోజులు కాబట్టి భోగి పండగ ప్రశస్తము. భోగి పండగ రోజు ఏం చేస్తాము? ఆర్కఫలాలు, సూర్యునికి సంబంధించినటువంటి సీజన్లో కాసే రేగు పండ్లు, ఆర్కపత్రాలు ఇవన్నీ కూడా సేకరించి కుటుంబం అనేటప్పటికీ అందరికంటే ముందు మనము ఎక్కువ చిన్న పిల్లలకి ప్రిఫరెన్స్ ఇస్తాము. ఆ తర్వాత చాలా వృద్ధులైన పెద్ద మనుషులకి ఇస్తాము మధ్య వయసుల వారికంటే. ఇక్కడ ఏంటంటే సూర్య భగవానుడు పితృదేవత కారకుడు కాబట్టి పితృదేవతలను పోయిన స్వర్గస్థులైన వాళ్ళని పూజించడము, ఉన్న వాళ్ళని చాలా సౌకర్యంగా చూసుకోవడము. ఈ భోగి నాడు ఏం చేస్తామంటే చిన్న పిల్లలు ఉన్న వాళ్ళ ఇళ్లలో అంటే ఒక సంవత్సరం ఒక మాసం నుంచి 10 సంవత్సరాల పిల్లలందరికీ కూడా సాయంత్రం వేళలా భోగి పళ్ళు పోస్తాము. భోగి పళ్ళు అంటే రేగు పండ్లు, నువ్వులతో చూసినటువంటి వలయాకారం ఉన్నటువంటి నువ్వుల ఉండ, చిన్న చిన్న పిండి నువ్వులు కలిపి చేసిన నువ్వుల ఉండలను, బంతి పూలను కలిపి వాళ్ళ తలల మించి పోస్తాము. దానికి కూడా శాస్త్రీయమైనటువంటి పద్ధతి సూచన ఉంది. భోగి పళ్ళు ఆరోగ్యప్రదమైనటువంటి శక్తినిస్తాయి. ఎముకల పటుత్వానికి, తలలో ఉన్న నరాల పటుత్వానికి ఈ నువ్వులు పిండి పోసిన పండ్లను, రేగు పళ్ళను, బంతి పూలను ఇవన్నీ కూడా దేవుడికి నివేదించి ముత్తైదువులందరూ ఆశీర్వదనం చేస్తూ పిల్లలందరినీ ఆశీర్వదిస్తూ బొట్టు పెట్టి పిల్లలందరికీ భోగి పండ్లు పోయడం వలన చిన్న పిల్లలకి చక్కగా ఉంటారు, ముద్దు ముద్దు మాటలతో ఉంటారు కాబట్టి వాళ్ళకి దిష్టి తగలకుండా ఉంటుందని ఒక సదాచారం మనకి మునుల ఋషుల నుండి కూడా మన సాంప్రదాయాలు తరం నుండి తరం తరం నిత్య నూతనంగా మనకు సంక్రమిస్తూ వస్తున్న ఆచార వ్యవహారాలను మన భారతదేశ సంస్కృతిలో ఇంకా నిలుపుకుంటున్నాం. ఈ భవిష్యత్తులో కూడా ఇంకా ఇలాగే నిలుపుకోవాలి. ఈ కొత్త విషయాలు ఈనాటి పిల్లలు, కాబోయే తల్లులు తెలుసుకోవాలి, దాన్ని ఆచరిస్తూ ఉండాలి. ఇంకొకటి పెద్దవాళ్ళని, చిన్నపిల్లలని చూసాము. తర్వాత మనము చిన్నపిల్లల తర్వాత చాలా జాగ్రత్తగా చూసుకునే పెద్దవాళ్ళు. పెద్దవాళ్ళు ఏంటంటే చాలా వృద్ధాప్యంతో అలసిపోయి ఎక్కడికి నడవలేరు, ఏవి కూడా పళ్ళు ఊడిపోయి ఉండే గట్టి వస్తువులు తినలేరు. కాబట్టి వాళ్ళు కొంచెం ఆరోగ్యంగా ఉండాలని కొంచెం తీపి పదార్థము, నువ్వులు, కొత్త బెల్లం వస్తుంది, కొత్త నువ్వులు, కొత్త బియ్యం పిండితోని మెత్త మెత్తని అరిసెలు కానీ ఏమీ తినలేరు. కాబట్టి మనం ఇక్కడ తెలంగాణ ప్రాంతాల్లో అయితే చక్కినాలు అని చేసుకుంటాము. బయట ప్రాంతాల వాళ్ళు అరిసెలు కానీ స్వీట్లు కానీ చేసుకుంటారు. ఎక్కడైనా వ్యవసాయదారులు కొత్త పంటతోని మధుర పదార్థాన్ని చేసి పాయసాన్నాన్ని వండి ఆవు గోమయంతోని, ఆవు పిడకలతోని ఆ పాయసాన్నాన్ని బాగా మరిగించి సూర్య భగవానుడికి నివేదించి అది అందరికీ ప్రసాదంగా పంచుతారు. ఆ కొంచెం నివేదించిన ప్రసాదాన్ని తమ పొలాలలో పంచుకుంటారు, ఆ చల్లుకుంటారు. దానివల్ల ఏంటంటే భూమి బలంగా సఫలీకృతమైన పంటలను ఇస్తుందని ఒక వెనుకటి నానుడి. రెండవది, పెద్దవాళ్ళని మనము మెత్తటి తీపి పదార్థాలు పెట్టడం వాళ్ళకి, వాళ్ళు పాపం చాలా వృద్ధాప్యంలో నీరసంగా మంచాల్లో పడి ఉంటారు కాబట్టి కొత్త వస్త్రాలు ముందుగా వాళ్లకు కొనివ్వడం, పండగకి అందరూ కొనుక్కుంటారు, వస్త్రాలని వాళ్ళకి ధరింపజేసి లేవలేని వాళ్ళని కూడా స్నానాలు చేసి కూర్చోబెట్టడం, ఇవన్నీ చేస్తుంటాము. ఇక్కడ పెద్దలకి పిల్లలకి ఎక్కువ ప్రాముఖ్యత ఇస్తాం భోగినాడు. అలాగే ఇంట్లో ఉన్న పాత వస్తువులన్నీ రాత్రి చలి కాచుకోవడానికి ఇక్కడ ఏంటంటే నూతన సంవత్సరం సంక్రాంతి నుంచి అంటే ఉదయారంభం దేవతలకు కాబట్టి చక్కగా దేవతలను, భూమిని, పంచభూతాలను పూజించి పాత వస్తువులు, విరిగిపోయిన మంచాలు కానీ, చేపలు, చిరిగిపోయిన చేపలు, ఇల్లు అన్నాక ఏవో ఉంటాయి, అనవసరమైన వస్తువులన్నీ కూడా ఆ భోగి మంటల్లో వేసి దానికి చలి కాచుకోవడం, మళ్ళా కొత్త వస్తువులను తెచ్చుకోవడము చేస్తాము. వడ్రంగి వారు కొత్త పనిని మొదలు పెట్టడాలు, అలాగే వ్యవసాయదారులు వరి కంకులను గుమ్మాలకు కట్టుకోవడము, అలాగే వరి పిండితోని మంచిగా చక్కగా వాకిళ్లలో పంచమనే ముగ్గులు వేయడము, ఇవన్నీ అంటే భూమిని పూజించడము, సూర్యుడిని పూజించడము, అగ్నితత్వమైన సూర్యుడిని అలా పూజించడము, గాలిని ఈ మంటలు భోగి మంటల్లో అనేకమైన సుగంధ ద్రవ్యాలు వేసి గాలి, కల్మషమైనటువంటి గాలిని మనం శుభ్రపరచుకునే విధంగా అలా గాలిని పూజించడము, నీటిని పుణ్యనదుల్లో మకర సంక్రాంతి రోజు పుణ్యనది నీళ్లు తెచ్చుకొని ఇల్లంతా వాకిళ్లలో పొలాలలో చల్లుకోవడము, ఇలాగా ప్రతి గుమ్మం కూడా చక్కగా పూజలు తీసేసుకొని ఇల్లంతా కూడా పండగ వాతావరణంలో ఆడపడుచుని ఇంటికి పిలవడము, పిండి పదార్థాలు తీపి పదార్థాలు చేసుకొని నలుగురికి పంచుకోవడము, అన్ని వర్ణాల వారికి పని కల్పించడము, ఇది మన భారత సంస్కృతిలో ఉంటున్నటువంటిది. ఈ భోగి నాడు ఎవరైతే చుట్టుపక్కల అందరినీ పిలుచుకొని సంతోషంగా ఉంటారో, ఒకళ్ళని ఒకళ్ళు ఆత్మీయంగా పలకరించుకుంటారో అందరికీ భగవంతుడు అష్టైశ్వర్యాలు కలిగిస్తాడని మనకు శాస్త్రవచనం ఉంది. అలాగే ఈ 3 రోజులు మనకు హరిదాసులు వస్తూ ఉంటారు. సాక్షాత్ విష్ణు స్వరూపులుగా నామాలు దిద్దుకొని పట్టు వస్త్రాలు కట్టుకొని తల మీద ఒక భిక్ష పాత్ర, అది రాచగుమ్మడికాయ ఆకారంలో ఒక రాగి పాత్ర ఉంటుంది. వాళ్ళు కాళ్ళకి గజ్జలు కట్టుకొని లయబద్ధకంగా విష్ణునామాన్ని జపిస్తూ అందరికీ ఉదయారంభం వేళలో ప్రభాత సమయంలో చక్కగా ప్రశాంతమైన విష్ణుతత్వ సంబంధించిన పాటలు పాడడము మనసులో ఒక ప్రశాంతత ఉంటుంది. జనులందరూ చాలా సంతోషంగా ఉంటారు. ఆ తర్వాత గంగిరెద్దు వాళ్ళు రావడము, వాళ్ళు చక్కగా సన్నాయి ఊది మనకేంటంటే గంగిరెద్దు కూడా కనుమ పండుగ నాడు నందీశ్వరుని జయంతి ఇళ్ల ముందు గంగిరెద్దును ఆడించడము, మనం ఇంట్లో నుంచి కొత్త ధాన్యాన్ని దోసిలతో తెచ్చి గంగిరెద్దు వాళ్ళకి కానీ హరిదాసుల వాళ్ళకి కానీ మనకు తోచిన దానము ధర్మము దక్షిణ ఇచ్చుకోవడము, ఇంట్లో ఉన్నటువంటి బట్టలు ఏమన్నా వాళ్లకు దానం చేయడము, ఇలాగా మన సాంప్రదాయాన్ని కాపాడుకుంటూ ఎప్పుడు మననం చేసుకునే విధంగా ప్రతి సంవత్సరము కొత్త పండగ భోగి సంక్రాంతి, మకర సంక్రాంతి, కనుమ సంక్రాంతి మనం పండగలు చేసుకుంటాము. ఇది ఒక తరం నుంచి ఒక తరం అందివ్వడం వల్ల భారతీయ సంస్కృతిని కాపాడిన వాళ్ళం అవుతాము. తప్పకుండా మన ఆచార వ్యవహారాలను, మన పండగ పబ్బాలను, మన సాంప్రదాయాలను గౌరవించి సగౌరవంగా అందరూ ఈ పండగను నిత్య నూతనంగా చేసుకోవాలని, అందరూ ఆయురారోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లాలని. దీనికి మంచి మంత్రాలు కూడా ఉన్నాయి. దేవతా మంత్రాలతో మంత్రోక్తంగా దేవాలయాల్లో పూజ చేసుకోవడం ఇవన్నీ జరుగుతాయి. అలాగే గత నెల రోజుల నుంచి జరుపుకుంటున్న ధనుర్మాస వ్రత చివరి రోజు భోగి సాయం వేళ స్వామివారికి, శ్రీకృష్ణ పరమాత్మకు, గోదాదేవికి కళ్యాణం చేయడము మన ఆనవాయితీ. భోగి నాటితోని ధనుర్మాస వ్రతం పూర్తి అవుతుంది. కాబట్టి భోగి రోజు మనకి చిన్నపిల్లలందరికీ భోగి పళ్ళు పోయడం, పెద్దవాళ్ళందరికీ సన్మానాలు చేసుకోవడం, నమస్కరించుకోవడం, అలాగే గోదాదేవికి శ్రీ మహావిష్ణుకు వివాహ ఘట్టం చాలా ఘనంగా చేసుకోవడంతో రాత్రి భోగి మంటలు వేసుకోవడంతో మనకు భోగి సంక్రాంతి మొదటి రోజు ముగుస్తుంది. ఇది భోగి సంక్రాంతి యొక్క విశేషత. జై శ్రీరామ్.